chandrababu కూటమి ప్రభుత్వం నిరుద్యోగ భృతి, విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు ఇవ్వకుండా చేస్తున్న మోసాలపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా యువతీ యువకులు చేపట్టిన యువత పోరు విజయవంతం కావడంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో శాంతియుతంగా ఆందోళన చేస్తున్న విద్యార్థులు, యువతపై సోమవారం నరసరావుపేటలో పోలీసులు లాఠీచార్జి చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు, యువకులు ఉన్నారో అంతమందికి నిరుద్యోగ భృతి కింద నెలకు 3000 చొప్పున ఇంత వస్తుందని లెక్కలు వేసి మరీ బాండ్లు ఇచ్చారు కదా, ఇప్పుడు ఆ హామీ ఏమైందని సీఎం chandrababu ను నిలదీశారు. ఈ మేరకు మంగళవారం ఎక్స్లో తన ఖాతాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్లో ys jagan ఏమన్నారంటే, chandrababu కూటమి ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇవ్వకుండా తమకు చేస్తున్న మోసాలు, ఎగరగొడుతూ నిర్వీర్యం చేస్తున్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు, పలు సమస్యలపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, యువతీ యువకులు యువత పోరు పేరిట రోడ్డెక్కి ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచేలా బ్రహ్మాండంగా నిరసన చేపట్టినందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో శాంతియుతంగా ఆందోళన చేస్తున్న విద్యార్థులు, యువతపై సోమవారం నరసరావుపేటలో పోలీసులు లాఠీచార్జిని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. మేనిఫెస్టోలో చెప్పడమే కాకుండా ప్రతి ఇంటికి వెళ్లి వివిధ రకాలుగా బాండ్లు పంచారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు, యువకులు ఉన్నారో అంతమందికి నిరుద్యోగ భృతి కింద నెలకు 3000 చొప్పున ఇంత వస్తుందని లెక్కలు వేసి మరీ బాండ్లు ఇచ్చారు. chandrababu అధికారంలోకి రాగానే ఆ మేరకు జూన్ 2024 నుంచి వారి వారి ఖాతాల్లో జమ అవుతుందన్నారు. టీడీపీ అధికార గెజిటెడ్ ఈనాడు పత్రికలో రాష్ట్రంలో ఉపాధి, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు కొన్ని కోటిన్నర పైనే ఉన్నారని రాస్తే, మీ మేనిఫెస్టో మీరు ఇంటింటికి పంచిన బాండ్ల ప్రకారం నెలకు 3000 చొప్పున ఈ ఏడాదిలో మీరు ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చారు? ఒక్కరికి ఇవ్వకపోగా ఈ ఏడాది కూడా మళ్ళీ ఎగరగొట్టే మోసానికి దిగారని అన్నారు. మరోవంక 2024 జనవరి టు మార్చి త్రైమాసికానికి సంబంధించి విద్యా దీవెన కింద ఫీజు రియంబర్స్మెంట్ను అదే సంవత్సరం 2024లో చెల్లింపులు చేయాలి. ఎన్నికల కారణంగా అది నిలిచిపోయింది. అప్పటి నుంచి ఈ జూన్ 2025 వరకు 6 త్రైమాసికాలుగా మొత్తంగా 4200 కోట్లు పెండింగ్ ఉంది. ఇందులో ఇచ్చింది కేవలం 750 కోట్లు. వసతి దీవెన కింద ఏప్రిల్ 2024 నుంచి చెల్లించాల్సిన ఒక విడత, ఈ ఏడాది ఏప్రిల్ 2025లో చెల్లించాల్సిన మరో విడత కలిపి 2200 కోట్లు పెండింగ్ ఉంది. మొత్తంగా 6400 కోట్లకు పాను ఇచ్చింది కేవలం 750 కోట్లు. మీరు ఇవ్వకపోవడంతో ఇవాళ విద్యార్థులు చదువులు మానుకుని పనులకు పోవాల్సిన పరిస్థితులు వచ్చాయని అన్నారు. chandrababu మీరు చెల్లియాల్సింది చేయకుండా ఎగరగొట్టినందుకు ప్రశ్నిస్తే నిర్దాక్షిణ్యంగా ఉక్కుపాదంతో అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. వీళ్ళంతా చేసిన తప్పేమిటి? కేవలం కలెక్టర్ను కలిసి డిమాండ్ పత్రం ఇవ్వాలనుకోవడం తప్ప, మీరు ఇస్తామన్న వాటి కోసం డిమాండ్ చేయడం తప్ప, మీ రెడ్ బుక్ రాజ్యాంగ పాలనకు నిన్న నర్సారావుపేటలో జరిగిన ఘటన నిదర్శనం కాదా? రోజురోజుకు మీ అబద్ధాలు, మీ మోసాలు, మీ దౌర్జన్యాలు మితిమీరిపోతున్నాయి. మీరు చేస్తున్న పాపాలు పండే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటికైనా తప్పులు సరిదిద్దుకోండి అని పెట్టారు.
మరోవైపు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కక్ష సాధింపు చర్యలకు దిగింది కూటమి ప్రభుత్వం. సొంత డబ్బులతో ys jagan కొనుగోలు చేసిన బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పోలీసులు తీసుకువెళ్లారు. సింగయ్య మృతి కేసు విచారణ పేరుతో ys jagan బుల్లెట్ వాహనాన్ని తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి తరలించారు. ys jagan ప్రభుత్వ భద్రతపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ భద్రతను గాలి వదిలేసింది. ఈ క్రమంలోనే డొక్కు బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని వైఎస్ జగన్కు కేటాయించింది. ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా డొక్కు బుల్లెట్ ప్రూఫ్ వాహనం మార్చలేదు. దాంతో ys jagan bulletproof వాహనాన్ని తానే కొనుగోలు చేసుకున్నారు. ఇప్పటికే సింగయ్య మృతి కేసు విచారణ పేరుతో AP 26 CE 0001 number గల సఫారీ వాహనాన్ని సీజ్ చేసిన పోలీసులు ఇప్పుడు ys jagan bulletproof వాహనాన్ని తీసుకువెళ్లారు. సింగయ్య మృతి కేసు విచారణ పేరుతో ys jagan bulletproof వాహనాన్ని పోలీసులు తీసుకెళ్లడం చర్చనీయాంశంగా మారింది.